హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ బావా నన్ను క్షమిస్తావా, పెళ్లి విషయంలో చెల్లెలు చేసిన మోసం. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక కథ మొదలెట్టేస్తున్నానండి. పెళ్లి విషయంలో చెల్లెలు చేసిన మోసం ఏంటంటే, తెల్లారితే వనజ పెళ్ళి. అక్కను నేను చెప్పిన దాని గురించి ఏం చేసావు? వనజ ఏమీ మాట్లాడలేదు. చెల్లి వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఈ పెళ్ళి ఎలాగైనా ఆపు చేయక్క అని. వనజ చెల్లెలు మాళవిక. వాళ్ళ పెదనాన్న మాళవికను హాస్టల్లో చేర్పించి మరీ ఇంజనీరింగ్ చదివిస్తున్నాడు. అక్కకు పెళ్ళి, నువ్వు వెంటనే రా అంటే వచ్చింది. కానీ అక్క పెళ్ళి బావతో అని ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. బావ శ్యామ్ మేనత్త ఒక్కగానొక్క కొడుకు. శ్యామ్ నేను చాలా గాఢంగా ప్రేమించుకున్నాం. శ్యామ్ చాలా అందగాడు. పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంటున్నాం. నేను మాత్రం కొంచెం నల్లగా ఉంటాను, కానీ నా చెల్లెలు తెల్లగా చాలా అందంగా ఉంటుంది. బావని వాళ్ళ స్నేహితులు తెల్లగా ఉండే మరదలను వదిలేసి ఈ వనజలా నచ్చిందిరా నీకు అని ఆ మాట చాలాసార్లు తన చెవి దాటిపోలేదు. అయినా బావ ఒక నవ్వు నవ్వి ఊరుకునేవాడు. రాత్రి చెల్లి మాళవిక చెప్పిన సంగతే వనజ మెదడులో తిరుగుతోంది. బావ నన్ను ప్రేమించాడని, ఒకరోజు రాత్రి ఇద్దరం తనువులు కలిశాయని, తనకు అన్యాయం చేయవద్దని బతిమలాడింది. అయితే వనజకి ఆలోచించే సమయం లేదు. ముహూర్త సమయమైంది, పెళ్లి కూతురిని తీసుకురండి అని పంతులు గారు అనడంతో శిలారూపమైపోయింది వనజ. పెళ్ళి అయిపోయింది. ఎలాగైనా చెల్లిని క్షమించామని అడగాలని, కానీ ఎవ్వరూ ఆమెను ఒంటరిగా వదలట్లేదు. అంతా హడావిడి. సత్యనారాయణ స్వామి వ్రతం, ఆ తర్వాత ఫస్ట్ నైట్ అన్నీ అయిపోయినాయి. ఫస్ట్ నైట్ రోజు తను ముభావంగా ఉండడం చూసి శ్యామ్, భయపడకు, కొంచెం టైం తీసుకో, I love you బంగారం, బాగా అలసిపోయావు పడుకో అని నన్ను వనజను మాత్రం తను మాత్రం కింద పక్క వేసి పడుకున్నాడు. చెల్లెలు చెప్పిన విషయం అడుగుదామని నోరు దాకా వచ్చినా అడగలేకపోయింది వనజ. కాలక్రమేణా నెలలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఈ సమయంలోనే చెల్లికి పెళ్ళవడం, చెల్లికి ఇప్పుడు శ్రీమంతం జరుగుతోంది. తను మాత్రం బావని దూరంగా ఉంచింది. ఆ రోజు కింద ఫంక్షన్ అవుతుంటే పిన్ని, అమ్మ వనజ చెల్లెల రూమ్లో సొరుగులో ఒక నెక్లెస్ ఉంటుంది తీసుకురమ్మా అని చెప్పేసరికి వనజ మేడ మీద గదికి వెళ్ళింది. నెక్లెస్ వెతికే క్రమంలో ఒక లెటర్ కనిపించింది. అది బావ రాసిన లెటరు. తన చేత్తోనే లెటర్ ఓపెన్ చేసి చదవసాగింది. చూడు మాళవిక, నువ్వు నన్ను ప్రేమించావు అని రాసావు. అయితే నేను వనజను మనసారా ప్రేమించాను, నన్ను క్షమించు అని ఆమెను తప్ప ఎవరిని భార్యగా ఊహించలేను. వనజ కళ్ళు తిరిగిపోయాయి. శ్రీమంతం ఫంక్షన్ తర్వాత చెల్లిని నిలదీస్తే, అదే నిజం, బావ నిన్నే ప్రేమించాడు, అయితే నేను బావను ప్రేమించాను, అందుకే అలా చెప్తే నువ్వు పెళ్లి నుంచి తప్పించుకుంటావు, విధిలేక ఇక వాళ్ళు నాకు బావకి పెళ్లి చేస్తారు అనుకున్నాను, కానీ నువ్వు బావను పెళ్లి చేసుకుంటావని ఊహించలేదు. వెంటనే వనజ, నువ్వు చేసిన తప్పుకి నేను బావకి శిక్ష వేశాను, నేను అతనితో మాట్లాడడం కూడా మానేశాను, అతను సార్లు నన్ను కారణం కూడా అడిగాడు, కానీ నేను అతనికి చెప్పలేదు, మేము లోకం దృష్టిలోనే భార్యాభర్తలం అని చెప్పి వెక్కి వెక్కి ఏడ్చింది. వెంటనే బావ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి వెనక నుంచి గట్టిగా పట్టుకుంది. బావా నన్ను క్షమిస్తావా అంటూ. ఇంతేనండి.